Hi friends, welcome to Anitha Mumbai vlogs. ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నా. మీరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నా. అందరికీ రాఖీ శుభాకాంక్షలు. మాకు రాఖీ పండుగ వచ్చేసిందంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ ఇరుగు పొరుగు వారందరూ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోయి తమ్మునికో అన్నకో రాఖీ కట్టడానికి వెళ్తారు. కట్టేసి వస్తారు. వచ్చిన తర్వాత మా అన్న అది పెట్టిండు, మా తమ్ముడు ఇది పెట్టిండు అని చెప్పుకుంటూ చూపిస్తారు. మాకు ఆ అదృష్టం లేదు. ఎందుకంటే మేము నలుగురం ఆడవాళ్ళమే. మాకు ఒక అన్న కానీ ఒక తమ్ముడు కానీ లేడు. ప్రతి సంవత్సరం రాఖీ పౌర్ణమి వచ్చిందంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎవరికి చెప్పుకోలేము, మాలో మేమే బాధపడతాం. దేవుడు ఈ జన్మకు ఒక అన్న ఒక తమ్ముడు కూడా ఇవ్వలే, నలుగురిని ఆడవాళ్ళనే ఇచ్చిండని అనిపిస్తుంది. నెక్స్ట్ జన్మ అంటే ఉంటూ అన్న అన్న తమ్ముడన్న మాకు ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటాం, అంతే. కానీ మేము నలుగురు ఆడవాళ్ళమైతే మాకు అందరికీ ఒక్కొక్క అబ్బాయి అమ్మాయి అబ్బాయి అమ్మాయి అట్లా ఉన్నారు. వీళ్ళిద్దరు అమ్మాయిలు వచ్చేసి మా పెద్దక్క వాళ్ళ బిడ్డలు అన్నట్టు. వీళ్ళు ఇక్కడనే ముంబైలో ఉంటారు. వాళ్ళకు ప్రతి సంవత్సరం వచ్చి రాఖీ కట్టి వెళ్తారు, మా వాళ్ళిద్దరికి మా పిల్లలిద్దరికి. చూడుర్రి, ఇక్కడ ముంబైలో మా రాఖీ ఇట్లా ఇట్లా సెలబ్రేషన్ చేసుకుంటారు. వాళ్ళకి రాఖీ కట్టేసి స్వీట్ తినిపించేసి హారతి ఇస్తారు మంచిగా, బాగా అనిపిస్తుంది. చూడుర్రి, మంచిగా రెడీ అయిపోయి కూర్చోరు. మా చిన్నోడు చూడుర్రి, వానికి స్వీట్ అంటే చాలా ఇష్టం, అందుకోసం ఆ విధంగా చూస్తుండు. వాడిని మా పెద్ద అమ్మాయి వచ్చేసి నేను పెట్టా అని చూస్తుంది అన్నట్టు. వాడు అడుగుతాడా అడగడా అని అడగలే, <laughs> వానికి ఇయ్యే వాడు చూస్తుండు అంటే నవ్వుతురు వాళ్ళు. కాళ్ళు మొక్కురా అంటే ఎందుకు మొక్కాల కాళ్ళు అని అడుగుతుండు మా చిన్నోడు. మొక్కాల అక్కలు కదా అన్నప్పుడు అప్పుడు మొక్కుతుర్రు వాళ్ళిద్దరు. చూడుర్రి, మా ఇంకో చెల్లె కొడుకుంటాడు, వాళ్ళు అక్కడికి పోయి రాఖీ కట్టేసి మళ్ళీ మా ఇంటికి వచ్చారు అన్నట్టు. వాళ్ళు కూడా ఇక్కడనే ముంబైలో ఉంటారు. అయితే వాడు కాళ్ళు మొక్కమంటే మొక్కలేడంట, వీళ్ళు మంచిగా మొక్కుతుర్రు అని కిస్ ఇస్తారు వాళ్ళు. చూడుర్రి, కొన్ని రాఖీ కట్టినాక పిక్స్ దిగినాం అన్నట్టు ఫొటోస్. చూడుర్రి, మన సొంత అన్నయ్య తమ్ముడు లేనప్పుడు మనం ఎవరికి రాఖీ కట్టినా వృధా, కట్టద్దు. ఏమన్నా అంటే ఏమంటారు, డబ్బుల కోసం కట్టిర్రు, ఏమన్నా పెడతారని రాఖీ కట్టిర్రు అని అనుకుంటారు. వాళ్ళు పెట్టే వాళ్ళు అనుకుంటారు, వాళ్ళ పేరెంట్స్ అనుకుంటారు. అందుకోసమే మాకు ఊహ తెలియనప్పుడు కట్టినామంట మేము. కానీ మాకు ఊహ తెలిసింది, మాకు తెలిసి వచ్చింది అయితే మేము ఎవరికి రాఖీ కట్టలేము. ఎందుకంటే మేము డబ్బుల కోసం రాఖీ కడుతున్నామని వాళ్ళు ఫీల్ అవుతుంటారు కాబట్టి ఆపేసినాం. రాఖీ అనేది డబ్బుల కోసం కట్టేది కాదు.
అదొక ప్రేమ అంతే, చెప్పలేము. డబ్బులు పెడితేనే రాఖీ కట్టాలన్నది రూల్ ఏం లేదు. అది రాఖీ కట్టిండు కాబట్టి, వాళ్ళు రాఖీ కట్టిర్రు కాబట్టి మనం మనస్ఫూర్తిగా మనకు సంతోషం అనిపించి మనం ఏమైనా పెట్టచ్చు. వాళ్ళు కడితే ఇది పెట్టాలనేది కంపల్సరీగా రూల్ అనేది ఏం లేదు. అట్లా పిల్లలు వచ్చిర్రుగా, అన్నం తినమంటే తినరు వాళ్ళు. ఎప్పుడైనా తింటారు కానీ ఈవినింగ్ టైంలో వచ్చారు కాబట్టి తినరు. అందుకోసం ఏమైనా స్వీట్స్ చేద్దామని ఏం చేయాలని మా పిల్లల్ని అడిగితే గులాబ్ జామ్ చేయి మమ్మీ అని అన్నారు. అందుకోసమని నేను గులాబ్ జామ్ పిండి రెండు ప్యాకెట్లు తీసుకొచ్చి కలిపిన. కాల్చి, కాగబెట్టుకొని చల్లార్చిన పాలు ఉంటే ఆ పాలతో కలుపుకున్న ఇవి. చూడుర్రి, ఇట్లా మంచిగా చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి. అంత గట్టిగా కాదు, కొంచెం మెత్తగానే కలుపుకోవాలి. ఇట్లా వీడియోలో చూపించినట్టు ప్రెస్ చేసుకుంటూ కలపాలి. పిండి కలిపినాక ఒక 5-10 నిమిషాలు పక్కకి పెట్టేయాలి. తర్వాత ఇట్లా ఉండల్లాగా మంచిగా లడ్డూల్లాగా చేసుకోవాలి. అంతలోపు మా ఆయన వచ్చేసిండు. వాటర్ నీళ్ళు వస్తున్నాయి నల్లకు, అందుకోసమే నేను నీళ్ళు పడితే నేను కాలుస్తలే అని చెప్పిండు. కాలమని చెప్పిన నూనె ఎక్కువ ఉందని ఉన్న మొత్తం చేసినవన్నీ ఒకసారి వేసేసిండు. నేను అవన్నీ ఒక్కసారి వేసిన కాలుతాయి అన్నాక మళ్ళీ సగం తీసి మళ్ళీ కాల్చిండు. కానీ పర్ఫెక్ట్గా కుక్ అయినాయి. ఇట్లా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఎక్కువ ఫ్లేమ్లో పెట్టినామనుకో మాడిపోతాయి, లోపల ఉడకవు, మీద మాడిపోతాయి. అందుకే స్లోగా సిలిండర్, గ్యాస్ స్లో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత చక్కెర ఆనకం పెట్టుకొని ఈ ఆనకం చల్లారిన తర్వాత ఈ లడ్డూలు అందులో వేసుకోవాలి.
చూడండి, ఆనకం చల్లారింది. ఇప్పుడు ఇవి గులాబ్ జాములు చేసినాం కదా, అవి అందులో వేసుకోవాలి. అప్పుడు ఆనకం పీల్చుకొని అవి కొంచెం ఉబ్బుతాయి. చూడుర్రి, ఉబ్బినాయి. మా పిల్లలు ట్యూషన్ పోయి వచ్చిర్రు. చూడుర్రి, వాళ్ళ అక్క వస్తుందని రెడీ అయి ఉన్నారు అన్నట్టు. స్వీట్ చూసినాక మా చిన్నోడు పానం ఆగుతలేదు, అందులో తిందామని చూస్తుండు. చూడుర్రి, వాని వాయిస్ వినండి కొంచెం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
నేలపై నుండి ఎలా పోతాయంటే అసలు ఎప్పుడు అంటలేదన్నట్లు. కేవలం
చుట్టూ తిరిగితేనే వెంటపడ్డట్టు కాదు మళ్ళీ, చూసినా వెంటపడినట్టే.
कैसा है आदर्श?
हाँ? कौन बनाया रे?
మమ్మీ.
थोड़ा पप्पा, थोड़ा मम्मी. ఏ, గది తీయటి అయితే సంబరం చిన్న కాదు ఇక. సిక్కులు. आदर्श, तेरा दिख रहा ही नहीं, एक भी नहीं दिख रहा है। ऐसा पकड़ना। हाँ, तुम्हारा दिख रहा है।
వాళ్ళ డాడీ పనికి పోయి వచ్చిన తర్వాత వాళ్ళు ముగ్గురు రాఖీలు చూసుకుంటారు చూడండి.